Mystic vibration numerology astrology గురించి మాట్లాడను అంటూనే మీరు నక్షత్రం గురించి చెప్తుంటారు అని అంటున్నారండి. నిజమే, నేను ఆస్ట్రాలజీ మాట్లాడట్లేదండి. కానీ మాకు ఈ నక్షత్రంలోనే పేరు కావాలి అనే వాళ్ళ కోసమైనా నేను చూడాల్సి వస్తుంది కదా. అందుకని చిన్న చిన్న టిప్స్ చెప్తానండి, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఒకవేళ మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆర్ద్ర లేదా ఆరుద్ర అంటారు, ఆరుద్ర కరెక్ట్ కాదండి, ఆర్ద్ర నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, జ్యేష్ఠ, మూల, ఈ నాలుగు నక్షత్రాలు, వీటిని మనము దారుణమైన నక్షత్రాలు లేదా తీక్షణమైన నక్షత్రాలు అంటాం. ఈ నక్షత్రాలలో పిల్లలు పుట్టినప్పుడు ఆస్ట్రాలజీ చెప్పేది ఏంటంటే శాంతి చేయించండి, వాటి తీక్ష్ణత తగ్గుతుంది అని అంటుంది. బట్ దారుణ స్వభావం అయితే తగ్గదండి, మనం ఏం చేసినా తగ్గదు. సెకండ్ పాయింట్, ఇది ఇలా ఉండటం వల్ల మీకు రిలేషన్స్లో విభేదాలు, విడాకులకి దారితీసే పరిస్థితులు, నెక్స్ట్ కొంత తీవ్రంగా ఆలోచించటం, తీవ్రంగా పనిచేయటం, టెర్రరిజం అందామా, తీవ్రవాద కార్యకలాపాలు ఏదో ఒకటండి, లైఫ్ని టెర్రరిజంకి తీసుకువెళ్ళిపోవటం, లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళని టెర్రర్కి గురి చేయటం ఈ నాలుగు నక్షత్రాలలో ఉంటుంది అంతర్లీనంగా. ఆ తర్వాత కోపం వస్తే అవతల వాడిని పనిష్మెంట్ చేసేయాలి అనుకుంటారు చూడండి, ఈ నాలుగు నక్షత్రాలకి ఎక్కువగా ఉంటుంది. లైఫ్కి ఒక పాయింట్ లేకుండా, ఒక స్థిరమైనటువంటి టార్గెట్ లేకుండా ఉండటం జరుగుతుంది. మరి ఇలాంటప్పుడు లైఫ్లో ఒక టార్గెట్ లేకుండా, చదువుకునేటప్పుడు చదువుకోకుండా, ఉద్యోగం చేయాల్సి వచ్చినప్పుడు ఉద్యోగం చెయ్యను, వ్యాపారం చేస్తాను అంటూ పెద్దవాళ్ళు సంపాదించినటువంటి ధనాన్ని దుర్వినియోగం చేయటం కావచ్చు, లేదా మనకేదన్నా కొంచెం కోపం పట్టుదల అవతలి వాడి మీద ఉంటే నాలుగు దెబ్బలు కొడదామా, కత్తితోటి ఒక నరుకుడు వేసేద్దామా అంటూ ఉంటారు చూడండి, ఇలాంటి వాళ్ళు. అలానే మొత్తం నక్షత్రాన్ని నేను తప్పు పట్టనండి. మేబీ ఈ నాలుగు నక్షత్రాలలో తీక్షణత ఉంది, దారుణమైన నక్షత్రాలే కాదని నేను అన్ను. వాళ్ళ లైఫ్లో ఇవి జరుగుతూనే ఉంటాయి. అయితే తన్నులు తింటారు, లేకపోతే కొడతారు. ఒకవేళ మన పెంపకంలో పిల్లవాడిలో కానీ అమ్మాయిలో కానీ ఇటువంటి లక్షణాలు గమనించినప్పుడు మనం దాన్ని సరిదిద్దాలా లేదా? ఇక్కడ నా క్వశ్చన్ ఏమిటి అంటే, ఏ నక్షత్రం తాలూకు లక్షణాలు ఎక్కువగా ఈ నాలుగిట్లో ఉన్నాయో ఆ లక్షణాల్ని పెంపొందించేటటువంటి పేరు ద్వారా వాళ్ళకి ఇంకా కొంచెం మనం ఆ పవర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ప్రతిరోజు పిలుస్తాం, పిలవకుండా అయితే పేరు నడవదు కాబట్టి పిలిచినప్పుడల్లా మనం తట్టి లేపుతున్నట్టే కదా ఈ స్వభావాన్ని. అందుకని మన నక్షత్రం కనుక మంచిదైతే ఖచ్చితంగా నక్షత్రాల్లో మంచివి చెడువి ఉన్నాయండి, దారుణమైనవి ఉన్నాయి, ఉగ్ర నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని స్థిరంగా ఉండిపోయే లక్షణాలు ఉన్న నక్షత్రాలు ఉన్నాయి. ఇవన్నీ చూసుకోకుండా ఎప్పుడో నక్షత్రానికి ఈ అక్షరం ఇచ్చారు కాబట్టి మేము దీంట్లోనే పేరు పెట్టుకుంటాము అనేటటువంటి సిద్ధాంతం మీద మనం పేరు పెట్టుకోవటం జరిగితే వచ్చేటటువంటి కొన్ని ఇబ్బందులను మాత్రమే నేను ఇక్కడ ప్రస్తావించాను. నాకు నక్షత్రం అంటే శత్రుత్వం లేదు, నక్షత్ర లక్షణాలతో నాకు శత్రుత్వం ఉంది. ఆ నక్షత్రం జన్మించినప్పుడు ఏ స్టేజ్లో ఉంది, ఏ స్థితిలో ఉంది చూడాలి. ఇంకా చెప్పాలి అంటే అభిచార కర్మలు చెయ్యటం అంటామండి. ఒక రకంగా చెప్పాలంటే నెగటివ్ రిజల్ట్స్ని ఇవ్వగలిగే పూజలు లాంటివి చేసే మనస్తత్వం కూడా వీళ్ళకి ఉండటం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, మూల నక్షత్రంలో అమ్మాయి పుడితే కోడలుగా చేసుకోము అనే మన సంప్రదాయం, జ్యేష్ఠ నక్షత్రంలో నాకు కొడుకు పుట్టాడు కాబట్టి నా పరిస్థితి తల్లకిందులుగా ఉంది అనే మన సంప్రదాయం, మా అబ్బాయి ఆశ్లేష నక్షత్రం వృధాగా తిరుగుతాడు, పెద్దవాళ్ళని ఏడిపిస్తాడు అనే మన సంప్రదాయంలో ఆర్ద్ర నక్షత్రం ఆ లైఫ్కి అర్థం లేకుండా ఉన్నాడు, నన్ను ఇంకా పీడించుకు తింటున్నాడు అనేటటువంటి భావన ఉన్న మన సంప్రదాయంలో ఎలా ఇమ్మంటారు నన్ను? ఈ నాలుగు నక్షత్రాలకి అదే అక్షరాలలో బాధ్యత తెలిసి ఇవ్వాలి అంటే మనసు ఒప్పుకోదు. మీరు పట్టుపడితే నేను ఇస్తాను, ఆపై నాకు సంబంధం లేదు అనే ఒక స్టేట్మెంట్ ద్వారా నేను అనాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి మళ్ళీ ఆలోచించుకోండి, పిల్లల భవిష్యత్తు మనకి ఇంపార్టెంట్ కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.